తాళ్లరేవులో శెట్టి బలిజ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న సన్మాన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కూటమి పార్టీ శ్రేణులు ర్యాలీగా తరలి వెళ్లారు. స్థానిక సుంకరపాలెం జంక్షన్ నుండి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు మోటార్ సైకిల్పై ర్యాలీగా బయలుదేరి సన్మాన కార్యక్రమానికి బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షులు జుత్తుగ శ్రీనివాస్, కూటమి నాయకులు తాతపూడి నాగేశ్వరరావు, పితాని అర్జునరావు, కట్ట గణేష్, పితాని పాండురంగారావు, గురజాపు శివ, చింతాకుల ప్రవీణ్, జుత్తుగ రాజు, అశోక్, రవి, గుత్తుల సతీష్, కట్ట రాంబాబు, పితాని శ్రీను, పాటి ప్రకాష్, పితాని రాజు, మడికి జాజి బాబు, పితాని రాజు తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
గట్టిగా మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు తాళ్లరేవు మండలం సూర్యభాస్కర్ కళ్యాణ మండపంలో మరి గౌరవనీయ రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే మరి అమలాపురం పార్లమెంటరీ ఎంపీ మరి గంటి హరీష్ మాధుర్ గారికి, అలాగే ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల బుచ్చిరాజు గారికి, వీరు ముగ్గురికి కూడా తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ శెట్టి బలిజ సంఘీయుల తరపు నుండి మరి ఇవాళ విజయోత్సవ సత్కారం మరి సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇటు మరి సుంకరపాలెం నుంచి మరి మేమంతా కలిసి, నేను అలాగే మరి సుంకరపాలెం నుంచి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నాయకులు, అలాగే మరి తాళ్లరేవు మండలం బీసీసీఎల్ అధ్యక్షులు మరి జుత్తు శ్రీనివాస్ గారు, మేమంతా కలిసి మరి ఇక్కడి నుంచి మరి సూర్య కళ్యాణ మండపం సన్మాన కార్యక్రమానికి బయలుదేరడం జరుగుతుందని మరి తెలియజేస్తున్నాను.